ఫస్ట్ టైం కనుక ఛానల్ చూస్తే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోరి, పక్కన ఉన్నటువంటి బెల్ బటన్ నొక్కండి. సో ఫ్రెండ్స్, ఈరోజు టాపిక్ ఏంటి అని అంటే ఏంటంటే, నేను చెప్పబోయే టాపిక్ ఈ రోజులో వచ్చేసి ఏంటంటే భారతదేశంలో అత్యంత శక్తివంతమైనటువంటి ఇద్దరు మహిళల గురించి నేను చెప్పబోతున్నాను. అందులో వచ్చేసి first one Indira Gandhi, second one వచ్చేసి ఏంటంటే గాయత్రీదేవి. సో మనందరికీ తెలుసు ఇందిరాగాంధీ అని అంటే పవర్ఫుల్ ప్రైమ్ మినిస్టర్ అని తెలుసు, తర్వాత ఉక్కు మహిళ అని తెలుసు. సో ఈ గాయత్రీదేవి ఎవరు అనేటువంటి విషయాల గురించి మనం ఇప్పుడు డిస్కస్ చేసుకోవడం అనేది కూడా జరుగుతుంది. So let's start the video. అందరికీ ఇందిరాగాంధీ గారి గురించి తెలుసు. భారతదేశంలో వచ్చేసి మొట్టమొదటి మహిళా ప్రధానమంత్రి ఎవరు అని అంటే మన ఇందిరాగాంధీ గారు. దాదాపు ఈమె 15 సంవత్సరాల 365 రోజులు వచ్చేసి ఈమె భారతదేశ రాజకీయాల్లో వచ్చేసి ఏంటంటే కీలక పాత్ర అనేది పోషించడం జరిగింది ప్రధానమంత్రిగా. సో ఈమె వచ్చేసి ఏంది అని అంటే జవహర్లాల్ నెహ్రూ గారి యొక్క కుమార్తె. తర్వాత జవహర్లాల్ నెహ్రూ గారి తర్వాత భారతదేశాన్ని అత్యధిక కాలం పరిపాలించినటువంటి ప్రధానమంత్రుల్లో వచ్చేసి ఏమంటే రెండవ స్థానం, ఫస్ట్ స్థానం అంటే జవహర్లాల్ నెహ్రూ గారు. సో వచ్చేసి ఈమె పైన వచ్చేసి ఏంటంటే అలహాబాద్ హైకోర్టులో వచ్చేసి 1975 వచ్చేసి అలహాబాద్ హైకోర్టు ఒక తీర్పు అనేది ఇవ్వడం జరిగింది. ఏమని తీర్పు ఇచ్చిందంటే 1971 ఎలక్షన్స్లో పార్టిసిపేట్ చేసినటువంటి ఇందిరాగాంధీ ఆ ఎలక్షన్లో తాను గెలవడానికి కొన్ని అక్రమాలకు పాల్పడిందని, ఇది రాజ్యాంగ విరుద్ధం అని చెప్పేసి అలహాబాద్ హైకోర్టు తీర్పిచ్చి దీనికి శిక్షగా ఆమె పైన ఏం చేసిందంటే తన యొక్క సభ్యత్వాన్ని రద్దు చేస్తూ ఒక 6 సంవత్సరాల పాటు ఆమె ఎలాంటి ఎలక్షన్స్లో కూడా ప్రత్యక్ష ఎన్నికల్లో పోటీ చేయకుండా ఆమె పైన నిషేధం విధించడం అనేది జరిగింది. సో ఈ యొక్క నిషేధం ఎప్పుడైతే రావడం జరిగిందో ఈ కోర్టు తీర్పు వచ్చిన తెల్లారే మన ఇందిరాగాంధీ గారు ఏం చేసిందంటే క్యాబినెట్ మీటింగ్ పెట్టడం జరిగింది. ఈ క్యాబినెట్ మీటింగ్లో వచ్చేసి ఇండియాలో వచ్చేసి ఎమర్జెన్సీ డిక్లేర్ చేస్తున్నాం అనేటువంటి ఒక ప్రకటన అనేది తీర్మానం చేయడం జరిగింది. అప్పటి రాష్ట్రపతి అయినటువంటి డాక్టర్ ఫక్రుద్దీన్ అలీ అహ్మద్ ఏం చేసిందంటే ఒక ఆర్డినెన్స్ అనేది జారీ చేయడం జరిగింది. సో ఇండియాలో వచ్చేసి ఎమర్జెన్సీ అనేది స్టార్ట్ చేయడం జరిగింది 1975 ఆ టైం లోపల. అయితే ఈ ఎమర్జెన్సీ అనేది ఏంటంటే దాదాపు 21 నెలల పాటు సుదీర్ఘంగా ముందుకు అనేది కూడా పోవడం జరిగింది. ఈ యొక్క ఎమర్జెన్సీ టైం లోపల ఇందిరాగాంధీ గారికి ఎవరైతే ఆపోజిట్గా ఉన్నారో, సో ప్రెస్ కానీ, తర్వాత మీడియా కానీ, తర్వాత ప్రతిపక్ష నాయకులు కానీ, సో వీళ్ళందరినీ తీసుకుపోయి ఏం చేసారు అని అంటే లోపడేయడం అనేది కూడా జరిగింది. అంటే ఆ టైం లోపల ఇందిరాగాంధీ గారిని ఎవరు క్వశ్చన్ చేసినా కానీ వారందరికీ జైలుకి వెళ్ళాల్సినటువంటి పరిస్థితి. సో ఇది ఇందిరాగాంధీ గారి హిస్టరీకి సంబంధించి కొంతవరకు. సో ఇంకా ఈ గాయత్రీదేవి వచ్చేసి ఏంటంటే 1971 1917 ఆ టైం లోపల కూచ్ బెహగావ్ అనేటువంటి ఒక రాజవంశంలో వచ్చేసి ఏంటంటే ఈమె పశ్చిమ బెంగాల్లో ఉంటుంది ఈ ప్రాంతం. ఈ ప్రాంతంలో వచ్చేసి ఏంటంటే ఈ రాజవంశంలో ఈమె జన్మించడం అనేది కూడా జరిగింది. సో చిన్నప్పుడే రాజవంశంలో జన్మించింది కాబట్టి అనేక సకల సౌకర్యాలు అనేది కూడా ఈమె అనుభవించడం అనేది కూడా జరిగింది. చిన్నప్పటి నుంచే మంచి స్వతంత్ర భావాలు కలిగినటువంటి గాయత్రీదేవి తర్వాత కాలంలో రాజు అయినటువంటి రాజా మాన్సింగ్ని ఏం చేసిందంటే ఈమె వివాహం చేసుకోవడం జరిగింది. అయితే అప్పటికే రాజా మాన్సింగ్కి ఏంటంటే 2 వివాహాలు జరిగినాయి. ఈమె వచ్చేసి ఏంటంటే మూడో భార్యగా వెళ్ళడం జరిగింది. అయితే అక్కడ రాణిగా, జైపూర్ రాణిగా ఉన్నటువంటి ఈ గాయత్రీదేవి ఏం చేసిందనంటే అక్కడ ఉన్నటువంటి ప్రజలైతే ఎవరైతే ఉంటారో వాళ్ళ యొక్క సమస్యలు తెలుసుకుంటూ వాళ్ళ యొక్క సమస్యలపైన ఈమె కొంచెం పోరాటం అనేది కూడా చేయడం జరిగింది. ముఖ్యంగా వచ్చేసి ఏంటంటే అప్పట్లో ఉన్నటువంటి ఈ ఫరదా సిస్టమ్ అయితే ఏదైతే ఉంటుందో దానికి వ్యతిరేకంగా పోరాటం చేయడం జరిగింది. మహిళల యొక్క హక్కుల కోసం ఈమె ఫైట్ చేయడం జరిగింది. అయితే ఇలా ఉన్నటువంటి ఈవిడే తర్వాత వచ్చేసి ఏంటంటే ఒకవైపు ఈ పోరాటం చేస్తూనే తర్వాత ఈమె ఏం చేసిందంటే సౌందర్యానికి అత్యంత ప్రాధాన్యత ఇచ్చేది, అంటే అందానికి ఎక్కువ ప్రాధాన్యత ఇచ్చేది. అయితే వోగ్ మ్యాగజైన్ అనేటువంటిది ఒక ప్రపంచంలో వచ్చేసి అత్యంత అందమైనటువంటి స్త్రీలు వచ్చేసి ఒక 10 మందిని సెలెక్ట్ చేస్తే ఆ 10 మంది లోపల ఉన్నటువంటి పర్సన్ ఎవరు అని అంటే మన గాయత్రీదేవి. సో ఇది ఈమెకు సంబంధించి. అయితే గాయత్రీదేవి వచ్చేసి ఏంటంటే 1962 1962 ఎలక్షన్స్లో వచ్చేసి ఏంటంటే జైపూర్ నుంచి ఏం చేసిందంటే కంటెస్ట్ చేయడం జరిగింది. ఆ జైపూర్ నుంచి కంటెస్ట్ చేసినప్పుడు ఈమెకు వచ్చిన ఓట్ షేరింగ్ వచ్చేసి ఏంటంటే 78 పాయింట్ ఓట్ షేరింగ్ తోటి ఈమె ఘన విజయం సాధించడం జరిగింది. అప్పటి లోపల భారతీయ రాజకీయాల్లో వచ్చేసి ఏంటంటే భారత రాజకీయాల్లో వచ్చేసి ఇది ఒక భారీ కుదుపుగా పరిగణించడం జరిగింది. ఎందుకు అని అంటే ఏంటంటే 78% ఓట్ షేరింగ్ అని అంటే ఈమెకు ప్రజల్లో ఉన్నటువంటి జనాదరణ ఆ రేంజ్లో ఉండడం అనేది జరిగింది. అయితే ఈమె ఏ పార్టీ తరఫున పోటీ చేసింది అంటే అప్పట్లో అందరూ ఏమనుకుంటారు అంటే కాంగ్రెస్ అనుకుంటారు. కాదు, ఈమె ఏ పార్టీ తరఫున చేసిందంటే స్వతంత్ర పార్టీ. దీని యొక్క ఫౌండర్ ఎవరంటే సి రాజగోపాలాచారి. సో ఇలా ఉన్నటువంటి ఈమె ప్రస్థానం అనేది ఇలా ముందుకు పోతూ ఉన్నప్పుడు నెహ్రూ గారి మరణానంతరం అంటే 1965 ఎలక్షన్స్ తర్వాత 1965లో వచ్చేసి లాల్ బహదూర్ శాస్త్రి గారు ఏం చెప్పిండంటే గాయత్రీదేవి గారిని మీరు మా పార్టీలోకి కాంగ్రెస్లోకి జాయిన్ కండి అని చెప్పేసి చెప్పడం జరిగింది. అప్పటి వరకు కాంగ్రెస్లో వచ్చేసి ఇందిరాగాంధీ పాత్ర అంతంత మాత్రంగా ఉండేది. సో ఇందిరాగాంధీ కంటే ముందే జనాల లోపల వచ్చేసి బాగా పాపులర్ అయినటువంటి పర్సన్ గాయత్రీదేవి. ఇన్ కేస్ ఒకవేళ ఆ 1965లో శాస్త్రి గారు ఆమెకు ఇచ్చినటువంటి ప్రపోజల్ కనుక ఆమె కనుక ఒప్పుకుంటే భారత కాంగ్రెస్లో వచ్చేసి ఏంటంటే ఒక కీలకమైన నాయకురాలుగా ఎదిగే అవకాశం ఉండేది. కానీ గాయత్రీదేవి ఏం చేసిందంటే శాస్త్రి గారి ప్రతిపాదనకు అనేది ఒప్పుకోవడం అనేది కూడా జరగలేదు. సో ఇలా ఆమె ఏం చేసిందంటే ఒక స్టెప్ అనేది కూడా వెనక్కి వెళ్ళడం అనేది జరిగింది. తను స్వతంత్ర పార్టీ తరపునే ఆ మెజార్టీ అనేది వచ్చింది కాబట్టి ఆ పార్టీ తరపునే నేను ప్రజల తరపున పోరాడతానని చెప్పేసి ఈమె చెప్పడం అనేది జరిగింది. అయితే మరోవైపు ఇందిరాగాంధీ 1975 లోపల ఎమర్జెన్సీ పెట్టిందని చెప్పినాం కదా. ఈ ఎమర్జెన్సీ వచ్చేసి ఏంటంటే మీసా యాక్ట్ అనేటువంటిది ఒకటి ప్రవేశపెట్టేసి తనకు యాంటీగా ఉన్నటువంటి వాళ్ళందరూ తీసుకుపోయి లోబడడం జరిగింది. అయితే ఇంకా ఈ టైం లోపలనే ఏం చేసిందంటే 1971 ఆ టైం లోపల ఏమైపోయింది అని అంటే రాజాభరణాలు రద్దు చేయడం అనేది కూడా జరిగింది. ఈ 1971లో రాజాభరణాలు రద్దు చేసినప్పుడు దాని యొక్క ఎఫెక్ట్ అనేది ఎవరి మీద పడిందంటే గాయత్రి దేవి మీద కూడా పడడం జరిగింది. ఎందుకంటే వాళ్ళ రాజవంశం కాబట్టి, అంటే ఈ రాజాభరణాలు రద్దు అని అంటే ఏంటంటే ఈ యొక్క ఈ యువరాజులు అయితే ఎవరైతే ఉంటారో, ఈ రాజులు అయితే ఎవరైతే ఉంటారో వాళ్ళు భారతదేశానికి స్వతంత్రం కోల్పోయే భారతదేశం వాళ్ళు ఇండియాలో కలిసినందుకు గాను వాళ్ళకు గవర్నమెంట్ అనేది ఏం చేస్తుందంటే వాళ్ళ యొక్క పరిహారం అంటే కొంచెం ఇయర్కి ఇయర్కి వచ్చేసి తర్వాత మంత్ వైజ్గా వచ్చేసి కొంచెం భరణం అనేది చెల్లించేది. ఆ భరణాన్ని వచ్చేసి ఏంటంటే 1971లో వచ్చేసి దీన్ని రద్దు చేయడం జరిగింది. దీని యొక్క ఎఫెక్ట్ అనేది ఎవరిపైన పడింది అంటే గాయత్రి దేవి ఫ్యామిలీ పైన పడడం అనేది కూడా జరిగింది. సో ఇలా ముందుకు అనేది పోతున్నటువంటి టైంలో ఎప్పుడైతే ఎమర్జెన్సీ డిక్లేర్ కావడం జరిగిందో అందరిని తీసుకుపోయి లోపడేసారు. కానీ గాయత్రి దేవి వచ్చేసి ఏంటంటే ఆ టైంలో ఎక్కడ ఉందనంటే బొంబాయికి వెళ్ళడం జరిగింది. ఎందుకు బొంబాయికి వెళ్ళింది అని అంటే సో ఉండడం వల్ల ట్రీట్మెంట్ కోసం ఆమె బొంబాయికి వెళ్ళడం జరిగింది. అయితే బొంబాయికి వెళ్ళినటువంటి ఆమె తిరిగి మళ్ళీ వెంటనే బ్యాక్ రావడం జరిగింది. బ్యాక్ వచ్చిన తర్వాత లోక్సభకు వెళ్ళడం జరిగింది. ఆ లోక్సభలో కేవలం ఒకవైపు చైర్స్ మాత్రం చాలా ఖాళీగా ఉన్నాయి, ఒకవైపు చైర్లు మాత్రం నిండుగా ఉన్నాయి. ఆ నిండుగా ఉన్నటువంటి చైర్స్ అయితే ఏవైతే ఉంటాయో అవి కాంగ్రెస్ వాళ్ళవి, తర్వాత ఖాళీగా ఉన్నటువంటి వాళ్ళవి ఏంటంటే ప్రతిపక్ష నాయకులవి. సో ఇలా ఆమె తర్వాత లోక్సభకు వెళ్ళి తర్వాత ఇంటికి వచ్చిన తర్వాత వెంటనే తెల్లారి ఆమె పైన IT raids అనేది చేసి తీసుకుపోయి ఆమెను తిహార్ జైల్లో వేయడం జరిగింది. తిహార్ జైల్లో ఆమెను వేసిన తర్వాత జువెనల్ హోమ్లో ఉంచడం జరిగింది. అయితే అక్కడ వచ్చేసి ఆమె చిన్నపిల్లలకు వచ్చేసి స్లేట్స్, తర్వాత పిల్లల యొక్క డెవలప్మెంట్ కోసం, తర్వాత వచ్చేసి ఒక హాకీ స్టేడియం, తర్వాత అక్కడ కూడా ఆమె పిల్లల వెల్ఫేర్ కోసం బాగా కష్టపడడం అనేది కూడా జరిగింది. సో అనేక ఇబ్బందుల వల్ల తర్వాత ఒక 6 నెలలు ఆమె జైల్లో ఉండడం జరిగింది. తర్వాత ఆమెకు ఫెరోల్ ఇచ్చి ఏం చేశారంటే బయటకు తీసుకొని రావడం అనేది కూడా జరిగింది.
సో ఫ్రెండ్స్, ఇది ఇందిరాగాంధీ ఒకవైపు, తర్వాత వచ్చేసి ఏంటంటే మరోవైపు ఏంది అని అంటే గాయత్రీదేవి ఒకవైపు. అయితే వీళ్ళిద్దరికి మధ్యలో వచ్చేసి ఏంది సిమిలారిటీగా ఏమైనా డిఫరెన్స్ ఉందా అంటే వీళ్ళు సిమిలారిటీగా వచ్చేసి వీళ్ళు ఎప్పుడైనా కలిసిరంటే ఎస్, వీళ్ళిద్దరు కలిసి ఉండడం అనేది జరిగింది. అయితే గాయత్రీదేవి తర్వాత వచ్చేసి ఏంటంటే ఇందిరాగాంధీ వచ్చేసి ఏంటంటే ఇద్దరు వచ్చేసి ఏంటంటే రవీంద్రనాథ్ ఠాగూర్ స్థాపించినటువంటి విశ్వభారతి స్కూల్లో వీళ్ళిద్దరూ ఉండడం చదువుకోవడం జరిగింది. అయితే వీళ్ళిద్దరు చదువుకునే టైంలో ఇందిరాగాంధీ గారు ఏం చేశారు అని అంటే గాయత్రీదేవి గారిని పట్ల కొంచెం అసూయ అనేది ప్రవర్తించడం జరిగింది. ఎందుకు ప్రవర్తించేది అని అంటే ఏంటంటే గాయత్రీదేవి వచ్చేసి రాజవంశానికి చెందినటువంటి మహిళ కాబట్టి ఆమె యొక్క అలంకరణ, వస్త్రధారణ, సో ఆమె సౌందర్యానికి ఇచ్చేటువంటి ప్రాధాన్యత వల్ల సో ఇందిరాగాంధీ ఏం చేసిందంటే ఈమె పట్ల కొంచెం అసూయగా ఉంటూ ఉండేది. సో అది చిన్నప్పటి నుంచి ఉండడం వల్ల కొంచెం లోపల ఏంటంటే ఒక కాలానికి వచ్చే వరకల్లా వీళ్ళ లోపల అది బిల్డప్ అనేది కూడా కావడం అనేది కూడా జరిగింది, అంటే చేయడం జరిగింది. సో ఇంకా తర్వాత ఆమె ఆరోగ్యం రకరకాల పరిస్థితుల వల్ల అనేక షరతులతో కూడా ఏం చేసిందంటే ఆమెకు పెరోల్ అనేది కూడా ఇవ్వడం జరిగింది. అంటే బెయిల్ అనేది కూడా ఇచ్చి ఆమెను బయట పంపించడం జరిగింది. అయితే బయటకు వచ్చినటువంటి గాయత్రీదేవి తర్వాత వచ్చేసి ఏంటంటే ఇక మరోసారి రాజకీయాల వైపు ఆమె వెళ్ళలేదు. తర్వాత 1975లో స్టార్ట్ అయినటువంటి ఎమర్జెన్సీ 1977లో ఎండ్ కావడం జరిగింది. ఈ ఎండ్ అయిన తర్వాత ఇందిరాగాంధీ ఏం చేసిందంటే ఘోరంగా ఓడిపోవడం జరిగింది. సో ఇలాంటి పరిణామాల నేపథ్యంలో మళ్ళా రాజకీయాల వైపు ఏమో వెళ్ళలేదు. ఒకవేళ వెళ్తే కనుక ఇందిరాగాంధీ తర్వాత వచ్చేసి అత్యంత మహిళా ప్రధానమంత్రిగా ఈమె అయ్యేటువంటి అవకాశాలు అనేవి ఎందుకో కానీ తెలియదు, ఈమె మాత్రం రాజకీయాల వైపు మళ్ళీ వెళ్ళలేదు. తర్వాత తన యొక్క జీవిత అనుభవాలతో గాయత్రీదేవి ఏం చేసిందంటే ఒక బుక్ అనేది కూడా రాయడం జరిగింది. ఆ బుక్ పేరు వచ్చేసి ఏంటంటే a princess remember, a princess remember అనేటువంటి ఒక బుక్ అనేది కూడా రాయడం జరిగింది. ఆ బుక్లో తన యొక్క అనుభవాలు అనేవి కూడా చెప్పడం జరిగింది. అయితే ఈ మధ్యకాలంలో వచ్చేసి ఏంటంటే ఆమెను రాజకీయాల్లోకి రప్పించాలని చాలామంది ట్రై చేయడం జరిగింది. కొంతమంది లోక్సభ సీటు కూడా ఆఫర్ అనేది కూడా చేయడం జరిగింది. కానీ ఈమె మొత్తం దాన్ని నిరాకరించడం అనేది కూడా జరిగింది. తర్వాత ఈమె వచ్చేసి ఏంటంటే 2009 ఆ టైం లోపల లంగ్ క్యాన్సర్ తోటి మరణించడం జరిగింది. సో ఫ్రెండ్స్, ఇది గాయత్రీదేవికి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్. అంటే మనం ఇండియాలో వచ్చేసి అత్యంత శక్తివంతమైనటువంటి మహిళలు వచ్చేసి ఏంటంటే చెప్పుకోవాల్సింది ఎవరంటే ఇందిరాగాంధీ. సేమ్ టైం వచ్చేసి ఏంటంటే గాయత్రీదేవి కూడా. ఎందుకంటే ఒక రాజకుటుంబంలో పుట్టి కూడా సో ఏంటంటే సామాన్య ప్రజల కోసం ఎంతో చేయడం జరిగింది. తర్వాత ఒక ఎలక్షన్స్లో వచ్చేసి ఒక మహిళగా ఉండి, ఒక రాజవంశానికి చెందినటువంటి మహిళగా ఉండి కూడా 78% ఓటింగ్ షేర్ తోటి ముందుకు రావడం జరిగింది. అన్నీ అనుకూలిస్తే ఏమైపోయేది అంటే ఈమె కూడా ప్రధానమంత్రి అయ్యేది. కాకపోతే అప్పుడున్నటువంటి పరిస్థితుల వల్ల ఈమె అనేది బ్యాక్ కావడం అనేది కూడా జరిగింది. సో ఒకే స్కూల్లో చదువుకున్నటువంటి ఇద్దరు ఫ్రెండ్స్ కథ ఇది. సో ఖచ్చితంగా ఈ వీడియో మీకు నచ్చుతుందని ఆశిస్తున్నాను. ఖచ్చితంగా ఈ ఇన్ఫర్మేషన్ మీకు కనుక నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కు షేర్ చేయండి. Thank you.